అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం నుంచి చదువుదాం. యేసు బెతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు చూచి కోపపడి, ఈ నష్టం ఎందుకు? దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చునే అనిరి. యేసు ఆ సంగతి తెలిసి, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరెలా తొందర పెడుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసించబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. మనము ఈ వాక్యం ఆలోచన చేయడానికి ముఖ్యమైన కారణము ఈ పదమూడవ వచనం. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసించబడునని నిశ్చయముగా చెప్పుచున్నాను, అంటే ఖచ్చితంగా చెప్పుచున్నాను అని అనెను. ఇప్పుడు ఈ ఖచ్చితత్వం ఏంది? సువార్త చాటినప్పుడు ఈమె చేసిన కార్యం ఎట్లా జ్ఞాపకం చేసుకుంటాము అనేది మనకు వచ్చిన సంశయము. సరే, దీని వివరం ఏంటిది, ఎలా ఉంది అని అంటే, ఒక కుష్ఠరోగి అయిన వ్యక్తి ఇంట భోజనం చేస్తుండగా మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి, యోహాను సువార్తలో ఒక సేరున్నర కలిగిన అత్తరు బుడ్డి అని రాశారు. సరే, పేరు లేదు అక్కడ, ఒక స్త్రీ అన్నారు. ఆమె ఎక్కడ పోసిందంట? తల మీద పోసిందంట. యేసుక్రీస్తు భోజనం చేస్తుండగా ఆయన తల మీద పోసిందంట. ఇక్కడ తల మీద పోయటం అనేది కొంత మనం యోచన చేయాలి. సాకార భగవంతుడు అనగా పరిశుద్ధాత్మ దేవుడు శరీరం ధరించినప్పుడు నాలుగు సేవలు చేసుకోవడానికి ప్రతి మనిషికి అవకాశం ఉంది. ఏది ఆయన ఆయన గుర్తిస్తే ఆ నాలుగు సేవల్లో ఒకటి అంగసేవ, స్థానసేవ, భావసేవ, ఆత్మసేవ అని నాలుగు భాగాలు ఉన్నాయి. ఈ నాలుగు భాగాలుగా ఈ వాక్యాన్ని యోచన చేద్దామా అంటే మన పదమూడవ వచనంలో సువార్త ఎక్కడ ప్రకటించబడినా ఈమె చేసిన కార్యము జ్ఞాపకార్థం చేసుకుంటారు అన్నారు. ఇప్పుడు మనం సువార్త ప్రకటిస్తుంటాం, మనం చెప్తున్నాము, మరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా లేదా అనేది కొంత యోచన చేయాలి. ఈ వాక్యాన్ని ఈ పదమూడవ వచనం అనే రూల్ అని చెప్పిన చట్టము, శాసనం, నిశ్చయం అంటే శాసనం అని, అది నెరవేరుతుందా లేదా చూడాలి. మిక్కిలి విలువగల అత్తరు, అత్తరు అనేది సెంటు. ఈ సెంటుని ఎట్లా తయారు చేస్తారు? పూలతో తయారు చేస్తారు. పూలతో తయారు చేసినాక అది సెంటుగా మారి అది విలువగా ఉంటుంది, అది సువాసనలు వెదజల్లుతూ ఉంది. కానీ విలువ గల అన్నాడు. ఈ విలువ అనేది దానికి ఉంది. అందులో ఒక శిష్యుడు, ఎందుకు ఇది వృధా చేస్తావు, ఇది అమ్మేసి బీదలకు ఇవ్వవచ్చు కదా అంటాడు. క్రీస్తు అంటాడు, బీదలు ఎల్లప్పుడూ ఉంటారయ్యా, నేను ఉండను, కానీ ఈమె చేసింది చాలా మంచి కార్యము అంటాడు. మంచి కార్యము, ఏముంది దీంట్లో రహస్యము? ఆమె ఏదో బాధపడో ఇబ్బంది పడో దేవుణ్ణి చూద్దామని వచ్చి ఉంటుంది. కానీ ఈ రహస్యమైన కార్యము యేసుక్రీస్తు తల మీద ఎందుకు పోసింది అనేది కొంత యోచన చేస్తే, క్రీస్తు ఆమె చేసింది గొప్పది అని చెప్పటం వలన ఇక్కడ యోచన చేయటమే కానీ ఈ వాక్యం వెనక ఏదో అర్థం ఉంది, ఏదో గుప్తం ఉంది, ఏదో రహస్యం ఉంది అని అనుకోవడమే కానీ అక్కడ యోచన చేస్తే మనకేమనిపిస్తుంది? తల మీద అత్తరు పోసింది, సేరున్నర, ఒక లీటర్న్నర అనుకోండి, ఆ లీటర్న్నర అత్తరు నెత్తి మీద పోసేసింది. సాధారణంగా గురువు తల, కాళ్ళు అనేవి చాలా ముఖ్యమైనవి. గురువు గారి యొక్క తల భాగము, కాళ్ళు చాలా ముఖ్యమైనవి. కొంతమంది బాధతో, వేదనతో, అనేకమైన కష్టాలతో, అనేకమైన ఇబ్బందులతో గురువు కాళ్ళ మీద పడటం, భగవంతుడి కాళ్ళ మీద పడటం, వాళ్ళు ఆ కష్టాన్ని, ఆ కర్మని పోగొట్టుకోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే. సాకార భగవంతుడి కాళ్ళను పట్టుకుంటే వాళ్ళ కర్మలు పోతాయి, వాళ్ళ పాపాలు తొలగిపోతాయి. ఈ సాకార భగవంతుడి తలను ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు జ్ఞానులు అవుతారు. వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోగొట్టుకొని ఒక అవకాశం ఏర్పడుతుంది. ఏదైతే సాకార భగవంతుడి తలలో ఉన్న జ్ఞానాన్ని పట్టుకోగలిగితే, ఆ జ్ఞానం పొందగలిగితే, ఆ జ్ఞానం ద్వారా పాపం పోగొట్టుకునే శక్తి వస్తుంది. ప్రతి పాపం పోగొట్టుకునే శక్తి వస్తుంది. జ్ఞానము తలలో ఉంటుంది. గురువు తలలో జ్ఞానం ఉంటుంది. తలను పట్టుకునేవాడు, తలని గౌరవించేవాడు చాలా తక్కువ. యేసుక్రీస్తు కాళ్ళను మొక్కే వాళ్ళే చాలామంది. కృష్ణుడి కాళ్ళైనా ఏ భగవంతుడి కాళ్ళైనా మనం పాదాల వైపే చూస్తుంటాం. కానీ గురువు యొక్క తల చాలా విశిష్టమైంది, ముఖ్యమైంది. ఆ తలను తాకటము, గౌరవించటం అనేది చాలా గొప్ప విషయం. ఆయన అంగీకరించటం ఇంకా గొప్ప విషయం. అంగీకరిస్తే జ్ఞానం వచ్చేస్తుంది.
యేసు శిష్యుల్లో ఒకడు యూదా అనుకుంటా, ఆయన క్రీస్తు కిరీటం పెట్టాలని నిరంతరం ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఆయన ప్రయత్నం స్వీకరించడు. ఎందుకంటే ఆయన హృదయం శుద్ధిగా లేదు, అతడి ఆలోచనలు భక్తిగా లేవు. ఇక్కడ ఒక స్త్రీ అత్యంత విలువైన ఒక అత్తరు తీసుకొచ్చి గురువు యొక్క తలను అభిషేకించింది, సన్మానించింది, ఘనపరిచింది. ఆయన ఒప్పుకున్నాడు. జనాలందరూ కాళ్ళు పట్టుకుంటున్నారు, కాదు తలను పట్టుకోవాలి, తలను గౌరవించాలి. ఎవరి తలను? యేసుక్రీస్తు తలను. యేసుక్రీస్తు తలలో ఏముంది? పరలోక రాజ్యం మర్మం ఉంది, పరలోక రాజ్యానికి సంబంధించిన జ్ఞానం ఉంది. అందువలన యేసుక్రీస్తు తలను మనం గౌరవించాలి, ఘనపరచాలి. చాలామంది పూలదండను మెడలో వేస్తుంటారు. చాలామంది పూలు అంటే ఇప్పుడు అత్తరు తయారు కాకముందు పూలే కదా, పూలతోని గురువును ఘనపరుస్తాము. చాలామంది దండ తీసుకెళ్ళి మెడలో వేస్తారు. అంటే మెడ అంత విలువైందని, మెడ జ్ఞానం కలిగిందని వాళ్ళ యొక్క అజ్ఞానం. మాకు కూడా ఈ అజ్ఞానం ఉంది. శ్రీ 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 ప్రబోధానంద యోగీశ్వరుల వారు ఈ తల యొక్క, భగవంతుడి యొక్క తల జ్ఞానం వివరం తెలిసిన తర్వాత ఆయన తలను గౌరవించే విధంగా పూలదండ వేస్తూ ఉంటాం. ఎందుకు? ఈ తలే, గురువు తలను గౌరవించాలి. ఈ మెడ ఉంది, మెడలో జ్ఞానం కాదు. ఈ మెడకి అందరూ పూలదండ వేస్తుంటారు కానీ అది తప్పు, తలకు వేయాలి. ఈ తలని గౌరవించే వాళ్ళు జ్ఞానాన్ని గౌరవించినట్లే. సరే, ఒక విలువైంది ఈ లోకంలో విలువైంది ఏది? వజ్రం కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈరోజు విలువైన అత్తరు బుడ్డి అనేది కూడా మనం మాట్లాడుతున్నాం. ఈ అత్తరు బుడ్డి, ఈ విలువైంది ఎవరికి సాగిలపడాలి, ఎవరిని గణపరచాలి? ఈ లోకంలో వజ్రం ఎవరిని గణపరచాలి? గురువుని గణపరచాలి. ఈ లోకంలో బంగారం ఎవరిని గణపరచాలి? గురువుని గణపరచాలి. ఈ లోకంలో విలువైనటువంటి వస్తువులన్నీ ఎవరిని గణపరచాలి? గురువుని గణపరచాలి. ఈ లోకంలో పుష్పాలు, అందమైన పుష్పాలు, సుగంధం వెదజల్లే పుష్పాలు ఎవరిని గణపరచాలి? గురువును గణపరచాలి.
అక్కడ అంత విలువైన అత్తరు గురువు యొక్క తలను గణపరుస్తూ ఉంది. ఇది గొప్ప కార్యము అన్నాడు. ఇది చాలా గొప్ప కార్యము అన్నాడు అని నా భూస్థాపన నిమిత్తం. ఇక్కడ నా అంటే ఎవరు? నా అంటే పరిశుద్ధాత్మన, ఆత్మన. కుమారుడు కాదు, కుమారుడు జీవుడు అంటాం. మీరు కష్ట సుఖాలు అనుభవించేవాడు. కుమారుడు అంటే కష్ట సుఖాలు అనుభవించేవాడు. ఇక్కడ నా అంటే ఆత్మ అని అర్థము. నా భూస్థాపన అంటే స్థాపన. స్థాపన అంటే స్థాపించటము అని అర్థం. సంస్థాపన అంటే మంచి దాన్ని స్థాపించటం అని అర్థం. ధర్మ సంస్థాపన అంటే ధర్మాన్ని సంస్థాపించటం కొరకు, స్థాపించటం కొరకు. ఇక్కడ నా అంటే ఆత్మ అని, ఈ ఆత్మ స్థాపన ఏదైతే ఉందో దాన్నే ధర్మ సంస్థాపన అంటాం. ఈ ధర్మ సంస్థాపన నిమిత్తము, ధర్మ సంస్థాపన నిమిత్తము నా భూస్థాప నా భూస్థాపన అంటే ధర్మ సంస్థాపన. ఎవరు వచ్చారు? ఏ తల వచ్చింది ధర్మ సంస్థాపన కొరకు అంటే క్రీస్తు తల వచ్చింది. ఆయన శరీరం ఎంత పొడుగానే ఉండని, ఎంత వెడల్పని ఉండని, ఆయన తలలో నుంచి వచ్చే జ్ఞానమే మనకి ధర్మ సంస్థాపన. ఆ తలలో నుండి వచ్చేదే రక్తం, ఆ వాక్యం అనే రక్తం. అది వెదజల్లుతూ ఉంటాడు. అది బయటకు వస్తే చిమ్మిచ్చినట్టు అవుద్ది. చిందించుచున్నా అంటాం. ఆ వాక్యం చిందిస్తాడు, అది మనం తెలుసుకుంటాము, ఇది ధర్మము అనుకుంటాం. అప్పుడు ఆ తలను మనం ప్రత్యేకంగా చూస్తాము, ఆ తలను మనం ప్రత్యేకంగా గౌరవిస్తాము. ఆమె అది ఆమె ఆ స్త్రీ అది చేసింది. సరే, ధనవంతుడు పరలోక రాజ్యం చేరుట సూది బెజ్జంలో ఒంటె దూరుట వంటిది అని ఒక మాట చెప్పాడు. ధనవంతుడు క్రీస్తుని ఘనపరచడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే వానికి మదం ఉంటుంది, వాడికి ధనం ఎక్కువ అనే ఒక మదం ఉంటుంది. జ్ఞానానికి వాడు విలువ ఇయ్యాడు, జ్ఞానానికి ఎక్కువ విలువ ఇయ్యాడు. నువ్వు చర్చి కట్టుకుంటావా, నీకు ఎంత కావాలో పైసలు అంటాడు. పాస్టర్లకు కూడా డబ్బులు ఇచ్చేసి వాళ్ళని నా వాళ్ళే బతుకుతున్నారు అని చెప్పేటువంటి ధనవంతులు కూడా ఉన్నారు.
కానీ క్రీస్తు తల ఎంత ముఖ్యము, ఎంత ఘనత చెందవలసింది, ఎంత ఘనత కలిగింది అని ఆ స్త్రీ మిక్కిలి విలువైనటువంటి అత్తరు బుడ్డి తీసుకొచ్చి, ఇది విలువైంది కాదు, ఈ విలువైంది అని అనుకుంటున్నారు లోకంలో, కానీ అత్యంత విలువైంది నీ యొక్క తల, నీ యొక్క తల భాగము. ఈ తల భాగము ఘనపరచుటకు ఆమె పూలతో కాకుండా అత్తరుతో ఘనపరుచుకున్నది. సరే, ఈమె అత్తరు తీసుకొచ్చి క్రీస్తుని ఘనపరచాలని క్రీస్తుని వెతుక్కుంటూ వచ్చి విలువైంది ఆయనని మరీ ఒక ఐదు రూపాయలు చేతిలో పెట్టి ఘనపరచడం కాదు, చందా ఇచ్చి ఘనపరచడం కాదు, ఒక పూలదండతో రాలేదు. ఆమె ఇంట్లో ఆమెకి విలువైంది ఏదైతే ఈ లోకంలో ఉందో ఆ విలువైంది తీసుకొచ్చింది. ఆ విలువైంది ఏదైతే ఉందో అది ఆయన నెత్తి మీద పోసింది. ఈ లోకంలో ఏది విలువైనా నిన్ను గణపరచటానికే ధనవంతుడైన మ్రోకరిల్లి నీకు సాగిలపడి నమస్కరించాల్సిందే. ఈ లోకంలో నీకంటే విలువైంది లేదు, నీకం ఈ లోకంలో నీకంటే ఘనమైంది లేదు అని ఒక స్థాపన చేసింది ఆమె. ఆమె దగ్గర విలువైంది ఆమె దగ్గర పెట్టుకుంటే ఆ విలువ వలన ఆమెకు కూడా విలువగా పేరుంటుంది. కానీ ఈ విలువలన్నీ పనికిరానివి, పనికిమాలినవి అని అనుకున్నది యేసుక్రీస్తు శరీరం మీద ఆ అత్తరు పోసి ఆయన్ని ఘనపరుచుకున్నది. ఒకడు అంటాడు శిష్యుడు, అది అమ్మేసి బీదలకు ఇవ్వచ్చు కదా అంటాడు. బీదవానికి ఇస్తే ఆ రోజు తింటాడు, మళ్ళీ తెల్లారి ఆకలి అవుతుంది. కానీ క్రీస్తు ఇచ్చిన ఆహారము, జ్ఞానము తాగితే తింటే ఎప్పటికీ ఆకలి కాదు, నిశ్చయం, అక్షయము. ఇది అక్షయ ఆహారం. మనం ఎంతసేపు ఎదుటోడికి సాయం చేద్దాం అనుకుంటాం, ఆ సహాయం ఖర్చు అయిపోయేదే, క్షయము అంటాం. అదే జ్ఞానం చెప్తే ఎప్పటికీ క్షయం కాదు. అట్లా క్షయము కానిది, నాశనం కాని జ్ఞానాన్ని గురువు చెప్పడానికి వచ్చాడు కాబట్టి అది భూమి మీద స్థాపనగా, నా స్థాపన అంటే ధర్మ సంస్థాపన. ఎక్కడి నుంచి వస్తుంది? గురువు యొక్క తల నుంచి వస్తుంది. ఆ తలని గౌరవించిన ఆ స్త్రీ చాలా గొప్ప భక్తురాలు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తలను గుర్తించింది కాబట్టి. మిగతా వాళ్ళు అత్తరుబుడ్డి విలువైంది అనుకుంటున్నారు, కానీ ఆ స్త్రీ యేసుక్రీస్తు యొక్క తల భాగం విలువైంది అని గణపరచడం జరిగింది. ఈరోజు మనందరం సువార్త చదువుతున్నామంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? తల భాగం నుంచే వచ్చింది. ఈరోజు మనం సువార్త చెప్పుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. యేసుక్రీస్తు మాటలు ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. యేసుక్రీస్తు తలను మనం తలను గురించి మనం మాట్లాడుకుంటున్నాము. యేసుక్రీస్తు తల భాగం నుండి మనం మాట్లాడుకుంటున్నాము. మాట్లాడుకొని మన మాటల చేత గణపరుస్తున్నాము. ఇంత గొప్ప జ్ఞానం ఇచ్చావయ్యా, పాపాన్ని గుర్తించే వివేచన ఇచ్చావు, వివేకం ఇచ్చావు, మోక్ష మార్గాన్ని కనుగొనే పద్ధతిని చూపించావు అని మనము గణపరుస్తూ ఉంటాము. ఆ రోజు స్థూలంగా ఆ స్త్రీ అత్తరుబుడ్డితో గణపరిచింది. ఈరోజు మనం హృదయంతో గణపరుస్తుంటాము, మనసుతో గణపరుస్తూ ఉంటాము. ఈరోజు మనం చేసేది కూడా ఆయన తలనే గౌరవిస్తున్నాం, గణపరుస్తున్నాము. ఆ రోజు ఆ స్త్రీ కూడా అదే చేసింది. ఎక్కడ సువార్త ప్రకటించబడినా ఈమె చేసింది జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాం. మళ్ళీ పాత నిబంధన చెప్ చెప్పుకుంటే ఈ వాక్యం నెరవేరదు. మళ్ళీ ఏదో కథలు చెప్పుకుంటే ఈ వాక్యం నెరవేరదు. కానీ ఎక్కడ సువార్త ప్రకటించబడినా అది గురువుని గురువు తలను గణపరిచినట్లే, గురువుని పూలతోనూ అత్తరుతోనూ ఆయనని గణపరిచినట్లే. ఆమెకు ఎంత శ్రద్ధ ఉంటే ఆ శ్రద్ధతోని అంత విలువైంది తీసుకొచ్చి ఇంకా విలువైంది గుర్తించి ఆ విలువైన ఆ తలను ఆమె గణపరచడం జరిగింది. ఈరోజు ఆ తల ఉందా లేదా? క్రీస్తు తల అంటే బైబిల్ రూపంలో, సువార్త రూపంలో క్రీస్తు తల భూస్థాపనగా స్థిరంగా భూమి మీద ఉన్నది. అది కొత్త నిబంధన గ్రంథ రూపంలో ఉన్నది. ఆ కొత్త నిబంధన గ్రంథమే క్రీస్తు యొక్క తల.
గ్రంథమే ఆయన నిజమైన తల భాగము. దాన్ని మనం భక్తిగా చూడాలి. క్రీస్తుని చూసినట్లే గ్రంథం ఎడల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. సువార్త ఆ గ్రంథం నుంచే బయటికి రావాలి కాబట్టి ఆ గ్రంథాన్ని మనము భక్తిగా, భయంగా, చాలా జాగ్రత్తగా చూడాలి. ఆ భావం కలిగి ఉండాలి. బైబిల్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి, ఎట్లా పడితే దాన్ని అట్లా ఉపయోగించి ఆ అంత గొప్ప ఘనత కలిగిన ఆ సువార్తను మనము తేలికగాను పలచగాను చేయకూడదు. ఈరోజు సువార్తను వెదజల్లే ఆ గ్రంథము చాలా పరిశుద్ధమైంది, చాలా పవిత్రమైంది. అంతే భక్తి భావంతో దాన్ని చూడాలి, దాని గురించి మాట్లాడాలి. ఎక్కడ సువార్త ప్రకటించబడినా నీకు గురువు తలనే గనపరుస్తుంటావు, గురువు యొక్క జ్ఞానాన్ని తెలియబడుతూ ఉంటుంది. అందులో నుండే నువ్వు మోక్ష మార్గం కనుగొనాలి, అందులో నుండే నువ్వు మోక్షం పోవాలి. మోక్ష మార్గాన్ని చూపించే అత్యంత పరిశుద్ధమైన గ్రంథము ఈ క్రీస్తు చెప్పిన నాలుగు సువార్తలు మాత్రమే. సువార్త ఎక్కడ ప్రకటింపబడును అన్నాడు. మళ్ళీ ఆది కాండం ఎక్కడ ప్రకటింపబడునో, ద్వితీయోపదేశ కాండం ఎక్కడ ప్రకటింపబడునో అని చెప్పలే. ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండలేము, ఉండకపోతే దారి తప్పిపోతారు. ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ధనవంతుడు అనే విర్రవీగుతున్నావా, నువ్వు దేవుని దగ్గరికి రాలేవు, నీకు శ్రద్ధ ఉండదు. ఆమెకు ఎంత శ్రద్ధ లేకపోతే ఎంతో విలువైన దాన్ని గుర్తించి తన దగ్గర ఎంతో విలువైంది కూడా ఇది విలువైంది కాదు అని ఆమె ఆమె అనుకున్నది. ఈరోజు ధనవంతులందరూ ధనం విలువైంది అనుకుంటారు, కానీ అది విలువైంది కాదు, అది క్షయమైందే. నువ్వు గుర్తించినంత వరకు నీకు ధనం విలువైంది, ఇహలోకం విలువైంది, నీకు నువ్వు విలువైనోడిగా కనిపిస్తావు. ఎప్పుడైతే గురువు విలువైన వాడు అని నీకు తెలుస్తుందో అప్పుడు మిగతావన్నీ విలువ లేనివి అని నీకు అర్థమవుతుంది. ఆ విలువ లేని వాటిని వదిలేసి విలువైన దానికి చేరుతావు. కాబట్టి సువార్త దగ్గరికి రావాలంటే శ్రద్ధ కావాలి. ఈరోజు ఆ శ్రద్ధలు చాలామందిలో లోపించింది. అందరికీ కాల కష్టాలు, కన్నీళ్ళు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఆ బాధలు పోగొట్టుకోవడానికి క్రీస్తు పాదాలు పట్టుకోవడానికి వస్తుంటారు. క్రీస్తు పాదాలు పట్టుకుంటే కష్టాలు పోవచ్చు.
కానీ నీ జ్ఞానం రావాలి. నీ జ్ఞానం రావాలంటే తల పట్టుకోవాలి. తల పట్టుకుంటే నీ కష్టాలు పోతాయి. ఎల్లప్పుడూ వచ్చే కష్టాలు పోతాయి, ఎల్లప్పుడూ వచ్చే ఇబ్బందులు పోతాయి. అసలు కష్టమే లేకుండా మోక్షానికి వెళ్ళిపోయే విధానం కూడా ఉంటుంది. ఇది ఆలోచన చేయండి. ఈ వాక్యము ఎక్కడ సువార్త ప్రకటింపబడినా, ఎక్కడ సువార్త ప్రకటింపబడినా మనకు తెలిసో తెలవకనో ఈ క్రీస్తు తలనే మనం గౌరవిస్తుంటాం. జ్ఞానం మాట్లాడుకునే వాళ్ళు, జ్ఞానం మాట్లాడుకునే వాళ్ళు, కోరికలు మాట్లాడుకునే వాళ్ళు, బాధలు కష్టాలు మాట్లాడుకునే వాళ్ళు, ఏదో ఇంటికాడ బోరు కొడుతుంది, ఆదివారం కూడా చర్చికి పోకపోతే ఎట్టా, మాకు సంఘం లేకపోతే ఎట్టా, మేము ఒక మతం అనిపించుకోకపోతే ఎట్టా, మాకు పాస్టర్ లేకపోతే ఎట్టా, మా కొడుకు పెళ్లి చేయాలంటే ఒక పాస్టర్ గారు లేకపోతే ఎట్టా, ఇట్లా ఒక సంఘం లేకపోతే ఎట్టా, ఈ ఎట్టా ఎట్టా అనేది ఏదైతే ఉందో వీటిలో ఇరుక్కొని క్రీస్తు తలని పట్టుకోకుండా తిరిగే వాళ్ళు ఉన్నారు. క్రీస్తు తలను పట్టుకోకుండా అంటే జ్ఞానం తెలుసుకోకుండా అని అర్థం. జ్ఞానం తెలుసుకోకుండా తిరుగుతూ ఉంటారు, మోక్ష మార్గాన్ని కనుగొనకుండా. ఈ కష్టాలు పోగొట్టుకోవడానికో, నీతి మాటలు మాట్లాడుకోవడానికో, ఇహలోకంలో బతకడానికో, అవసరతల కొరకో, దేని కొరకో ఇవన్నీ చేస్తుంటారు. కానీ నిజంగా క్రీస్తుని పట్టుకోవాలంటే క్రీస్తు తలలో నుంచి వచ్చిన సువార్తను పట్టుకోవాలి, సువార్తలో మర్మాలు వెతకాలి, సువార్తలో ఉన్న మర్మాలను గుర్తించాలి. ఈరోజు మనకు ఒకటి అర్థమైంది, క్రీస్తు తలని గౌరవించాలి. క్రీస్తు చిత్రపటం ఉంటే ఆ చిత్రపటము తలను గౌరవించే విధంగా పూలు మనము పెట్టాలి. గొంతు గొంతును గణపరిచే విధంగా పెట్టకూడదు, మెడలో దండ వేయకూడదు అనేది మనకు ఒకటి అర్థమైంది. మెడలో దండ వేయకూడదు, తలకి దండ వేయవచ్చు, తలని గడ గణపరచవచ్చు. కాళ్ళు పట్టుకుంటే పాపం పోవడానికి గుర్తు, తలను పట్టుకుంటే జ్ఞానం రావడానికి గుర్తు. ఈరోజు ఈ వాక్యం ద్వారా ఆ స్త్రీ చేసింది ఏంది? జ్ఞానం కావాలని ఆమె చేసింది కాబట్టి ఆమె జ్ఞానం వస్తుంది. ఎట్లా వస్తుంది? ఆమె శ్రద్ధను బట్టి ఆమెకు వస్తుంది. దేవుడు అనుకుంటే ఆమెకి ఇస్తాడు. ఒక రక్తస్రావం కలిగిన స్త్రీ స్త్రీ యేసుక్రీస్తు యొక్క ఆ కొంగును, ఆ క్లాత్ను ముట్టుకుంటే ఆమె పాపం పోయింది.
అంతేగాని ఆమె జ్ఞానం రాలే. చూడండి, ఆమెకు ఆ పాపం మాత్రం పోయింది కానీ జ్ఞానం రాలే. జ్ఞానం రావాలంటే తలను పట్టుకోవాలి. జ్ఞానం రావాలంటే తలను పట్టుకోవాలి. ఈ విధంగా ఒక పాపం పోతే ఇంకొక పాపం వస్తుంది, అది అయిపోతే ఇంకొక రోగం వస్తుంది, ఒక కష్టం పోతే ఇంకొక కష్టం వస్తుంది. కానీ జ్ఞానం తెలుసుకుంటే ఎంత కష్టాన్నైనా ఓర్చుకుని సహించి దాన్ని పోగొట్టుకొని దేవుని దారిలో నడుచుకునే బలము, బుద్ధి ఏర్పడుద్ది. కనుక యేసుక్రీస్తు తల అయినటువంటి ఆ తల నుండి వచ్చిన వాక్యమును, మర్మమును, గుప్తమును, రహస్యమును పట్టుకొని పరలోక రాజ్య ప్రయాణం చేద్దాం. కానీ కష్టాలు మాత్రమే పోగొట్టుకోవడానికి కాకుండా కాళ్ళు కూడా పట్టుకోవాలి. యేసుక్రీస్తు కాళ్ళు కూడా పట్టుకోవాలి, పాపం పోద్ది కాబట్టి. అదేవిధంగా తలను కూడా పట్టుకోమని మనకి వాక్యం ద్వారా తెలుస్తుంది. గురువు యొక్క కాళ్ళు, గురువు యొక్క తల, ఈ రెండు భాగాలు చాలా ముఖ్యమైనది. అని చేతులు కూడా ముఖ్యమైనవి, హస్తములు కూడా చాలా ముఖ్యమైనవి. ఆ హస్తముల ద్వారా కూడా కొంత పాపం పోతుంది. కాబట్టి ఈ మూడు భాగాలు గమనిస్తే ఆయన తలను పట్టుకుంటేనేమో జ్ఞానం వస్తుంది, ఆయన చేతులు కానీ కాళ్ళు కానీ పట్టుకుంటే పాపం పోతుంది. కానీ ఒక పాపం పోయినా పాపం అంటే పాపం వస్తూనే ఉంటుంది. కాబట్టి తలను పట్టుకున్నవాడు ధన్యుడు అని చెప్పవచ్చు. అందుకోసం ఎక్కడ సువార్త ప్రకటించబడినా మనం తలని గురించే మాట్లాడతాం. తలను గురించి మాట్లాడితే మోక్ష మార్గం తెలియబడుతుంది, పాపం నాశనం అవుతుంది, మోక్షం కూడా పొందవచ్చు, మోక్షం కూడా పొందవచ్చు. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.